హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Venkatesh. Welcome to radio channel chill bro updates 2.0. First video like కొట్టి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సుధీర్ అన్న. సుధీర్ అన్నకి ఎంత ఫ్యాన్ బేస్ ఉందో మన అందరికీ తెలుసు. హీరోకి సమానంగా ఫ్యాన్ బేస్ అయితే ఉంది. చాలా కష్టపడి పైకి వచ్చాడు సుధీర్ అన్న. ఇంకొచ్చేసి సుధీర్ అన్న అయితే ఒక స్కిట్ అయితే చేశాడు. అది చాలా వివాదాస్పదమైంది. హిందువులు చాలా బాగా హట్ అయ్యారంట. సారీ కూడా చెప్పాలి, క్షమించమని అడగాలి అంటున్నారు. ఇంతకీ ఏం జరిగిందంటే, ఒక షోలో అయితే ఒక స్కిట్ చేశాడు. అది ఏంటంటే ఒక మూవీ స్కిట్. బావగారు బాగున్నారా సినిమా ఉంది కదా, అందులో చిరంజీవి గారు రంభ గారు ఉంటారు కదా. చిరంజీవి గారు అయితే నంది కొమ్ముల్లోంచి చూస్తే రంభ గారు కనిపిస్తారు అక్కడ. ఆ సీన్ని ఇక్కడ టీవీ షోలో రీక్రియేట్ చేశాడు సుధీర్ అన్న. ఇక్కడ రంభ గారు అయితే ఆ షోకి వచ్చారు. ఇప్పుడు సుధీర్ అన్న ఆ సీన్ని రీక్రియేట్ చేస్తూ నంది కొమ్ముల్లోంచి చూస్తే రంభ గారు కనిపిస్తారు. సేమ్ అంతే చేశాడు, ఇంకేం చేయలేదు. ఆ మూవీ సీన్ని ఇక్కడ రీక్రియేట్ చేశాడు. ఆ షోని యూట్యూబ్లో ఎవరైతే చూసారో వాళ్ళందరూ చాలా హట్ అయిపోయారంట, హిందువులంతా ఎలా చేస్తారో వాళ్ళని. అక్కడ మూవీ సీన్ ఇక్కడ రీక్రియేట్ చేశారు, వాళ్ళేం కొత్తగా క్రియేట్ చేసి ఏం చేయలేదు. హట్ అయిపోయారు, చాలా సారీ చెప్పాలి, క్షమించమని అడగాలి అని సుధీర్ అన్న పైన అయితే చాలా సీరియస్ అవుతున్నారు. నాకు తెలిసి అక్కడ ఏం తప్పు జరగలేదు. వీళ్ళు మన ధర్మంపై నమ్మకం ఉండాలి, కానీ వీళ్ళు అనవసరంగా ఇలాంటివి చేస్తేనే అవతల వాళ్ళకి మనం చులకన అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అక్కడ ఏ తప్పు జరగలేదు. సుధీర్ అన్నదైతే నా పరంగా అయితే ఏ తప్పు లేదని నేను అంటాను. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి.